Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
G V Reddy బీజేపీలోకి వెళ్లనున్నారా? Future plan ఇదే. gv reddy next step ఏంటి? కూటమి ప్రభుత్వంలో ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన జీవీ రెడ్డికి ఊహించని విధంగా tdp కేడర్ నుంచి మద్దతు లభించింది. ఆయన రాజీనామాను క్షణాల్లో ఆమోదించడం పార్టీ శ్రేణులకు నచ్చలేదు. రాజీనామా తరువాత తాజాగా బడ్జెట్ పైన gv reddy తొలిసారి స్పందించారు. చంద్రబాబు పైన తన గౌరవం చాటుకున్నారు. దీంతో తిరిగి gv reddy టీడీపీలో రీ ఎంట్రీ ఇస్తారనే చర్చ సాగింది. అయితే gv reddy తన రాజకీయ భవిష్యత్ పైన స్పష్టమైన ప్రణాళికతో ఉన్నట్లు స్పష్టమవుతోంది. Fiber net chairman G V Reddy తాజాగా తన పదవితో పాటుగా టీడీపీకి రాజీనామా చేశారు. ఫైబర్ నెట్లో చోటు చేసుకున్న పరిణామాలు, అక్కడ ఐఏఎస్ అధికారి తన నిర్ణయాలను అమలు చేయకపోవడం పైన gv reddy మీడియా సమక్షంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారాన్ని పార్టీ నాయకత్వం సీరియస్గా తీసుకుంది. అంతర్గతంగా చర్చించాల్సిన అంశాలను ప్రభుత్వానికి డ్యామేజ్ చేసే విధంగా ఓపెన్గా మాట్లాడడం పైన మందలించినట్లు సమాచారం. దీంతో gv reddy తన పదవితో పాటుగా పార్టీకి రాజీనామా చేశారు. తాను భవిష్యత్తులో ఇక ఏ పార్టీలో చేరనని gv reddy స్పష్టం చేశారు. బడ్జెట్ పైన చేసిన ట్వీట్లో మాత్రం చంద్రబాబు పైన గౌరవం చాటుకునేలా కీలక వ్యాఖ్యలతో మరోసారి చర్చకు కారణమయ్యారు. gv reddy రాజీనామా పైన tdp కేడర్ స్పందించింది. gv reddy రాజీనామాకు ఆమోదించడం పైన కేడర్ ముక్త కంఠంతో ఖండించింది. చంద్రబాబు, లోకేష్ను పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించారు. పార్టీ కోసం పనిచేసే నేతలు కేడర్ కంటే అధికారులకే ప్రాధాన్యత ఇస్తారా అంటూ నిలదీశారు. ఆత్మగౌరవం కోసమే gv reddy రాజీనామా చేశారంటూ ఆయనకు మద్దతుగా నిలిచారు. జీవీ రెడ్డిని వెంటనే పార్టీలోకి తీసుకోవాలన్న డిమాండ్ చేశారు. అధికారంలో లేనప్పుడే పార్టీ కోసం పోరాడిన వ్యక్తి ఇప్పుడు రాజీనామా చేయడంపై tdp పెద్దలే సమీక్ష చేసుకోవాలని చురకలంటించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పార్టీ నాయకత్వం పైన కేడర్ ఈ స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఒక్కసారిగా జీవీ రెడ్డికి అనూహ్య మద్దతు లభించింది. దీంతో gv reddy తిరిగి టీడీపీలోకి ఎంట్రీ ఇస్తున్నారనే ప్రచారం సాగింది. gv reddy తాజాగా బడ్జెట్లో ప్రభుత్వ ఆలోచనలను తనకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు అనుకూలంగా వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇక gv reddy పార్టీలోకి వస్తారనే ప్రచారానికి బలం పెరిగింది. తిరిగి ఆయనకు నామినేటెడ్ పదవి కాకుండా మరింత ప్రాధాన్యత ఇస్తారనే వాదన వినిపించింది. ఇక ఇప్పుడు gv reddy టీడీపీలో రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం లేదని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. బీజేపీలోకి gv reddy వెళ్లే అవకాశం ఉందనే ప్రచారం సాగింది. కూటమిలో ఉన్న tdp నుంచి బయటకు వచ్చి బీజేపీలో చేరే ఛాన్స్ ఉందని వారు కొట్టిపారేస్తున్నారు. మరికొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటూ ఆ తరువాత పరిణామాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్లు స్పష్టం చేస్తున్నారు. దీని ద్వారా ఇక రాజకీయాలకు దూరంగా ఉండాలనే నిర్ణయం నుంచి gv reddy మనసు మార్చుకున్నట్లు కనిపిస్తోంది. మరి gv reddy ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది.